Hi all, welcome to AnuanilTD Vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా పాపకి 2nd month birthday photoshoot చేస్తున్నాం అనమాట. సో వీళ్ళందరూ మా కజిన్స్, మేమందరం కలిపి డెకరేట్ చేసుకుంటున్నాము. సో అందరూ హాయ్ చెప్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే నేను అంతే సౌండ్స్ రికార్డ్ చేశాను, బట్ ఏంటంటే Mic on cheyyadam మర్చిపోయాను అనమాట. సో ఈ వీడియో మొత్తం వాయిస్ ఓవరే ఉంటుంది. యాక్చువల్గా ఫుల్గా రికార్డ్ చేసిన వీడియో అయితే చాలా బాగుంది, కానీ మొత్తం వాయిస్ మిస్ అయిపోయింది. సో Mic on చేసుకోకపోవడం వల్ల బిగినర్స్ మిస్టేక్స్ అనమాట. సో ఇక్కడ నా పక్కన కూర్చుంది కదా, తను మా కజిన్, తను కూడా తన వాళ్ళ బాబుకి 7th month photoshoot చేస్తున్నాం అనమాట. సో వాళ్ళ బాబుకి మా పాపకి ఇద్దరికి ఒకటే రోజు చేద్దామనేసి ప్లాన్ చేసాము. సో అది యాక్చువల్గా ఈ వీడియో అనమాట. సో చూసేయండి, ఫుల్ ఫన్ ఉంటుంది. వాయిస్ లేకపోయినా సరే కానీ చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా ఎంటర్టైనింగ్గా కూడా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మేము గణేష్ థీమ్ అనుకుంటున్నాము, ఎందుకంటే వినాయక చవితి అయిపోయిన వెంటనే వచ్చింది కాబట్టి యాక్చువల్గా అప్పుడే వినాయక చవితి థీమ్తో చేయాల్సింది, బట్ లేట్ అయిపోయింది. సో అందుకనేసి తర్వాత అయినా చేసుకోవచ్చు కదా అని వినాయక చవితి థీమ్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు వినాయకుడిని యాక్చువల్గా బియ్యంతో రెడీ చేద్దాం అనుకున్నాము. సో అందుకని ఫస్ట్ చాక్ పీస్తో వేసుకున్నాము. సో చాక్ పీస్తో వేసుకుంటే ఏంటంటే బియ్యంతో వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా. సో అందుకే ఫస్ట్ చాక్ పీస్తో వేసుకొని బియ్యంతో వేస్తున్నాము. సో ముందే మేము మామిడాకులు, దాని తర్వాత ఈ చామంతి పూలు, ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ తెచ్చి పెట్టేసుకున్నాము. సో పెట్టేసుకొని కజిన్స్ అందరం సరదాగా కలిసి ఇంకా కూర్చున్నాం అనమాట స్టార్ట్ చేయడానికి. మాకు డెకరేషన్ ఎక్కువసేపు పట్టలేదు, లైక్ ఒక 20 to 30 మినిట్స్లో అయిపోయింది. బట్ ఈ పిల్లలకి రెడీ చేసి అక్కడ ఫొటోస్ తీయడానికి మాత్రం మాకు చాలా అంటే చాలా టైం పట్టిందనమాట. సో మా కజిన్స్ అందరూ అసలు వీడియోలో కనిపించామంటే అస్సలు వామ్మో నేను కనిపించానంటే నేను కనిపించానని చాలా చాలా గోల్ చేశారు. బట్ ఎట్ లాస్ట్ అనమాట నేనే ఒప్పించాను, ఏం కాదు అది ఇది అనేసి అంటే వాళ్ళందరూ ఇంకా కనిపించడానికి వాళ్ళ ఫేసెస్ షూట్ చేయడానికి ఒప్పుకున్నారనమాట. సో ఒక గణేష్ ఆ సైడ్కి వచ్చేసింది కదా, సో ఇంకొక గణేష్ చేద్దాం అనుకున్నాం అనమాట తమలపాకులతో. జస్ట్ చూస్తున్నాం కదా యూట్యూబ్స్లో, ఇంకా పింట్రెస్ట్ అక్కడ ఇక్కడ ఈ గణేషెస్ ఉన్నాయన్నమాట. సో అక్కడ నుంచే మేము కాపీ కొట్టాము, మా ఓన్ ఐడియాస్ ఏం కాదు, బట్ కొన్ని కొన్ని రీక్రియేట్ చేసామన్నమాట. సో ఇక్కడ నేను మా కజిన్ ఝాన్సీ అనమాట. సో మేమిద్దరం కలిసి ఇక్కడ ఈ గణేష్ని బియ్యంతో రెడీ చేస్తున్నాము. సో హోల్ వీడియో లైక్ గణేష్ మొత్తం ఎట్లా రెడీ చేసామనేది ఇక్కడ వస్తుంది, ఫాస్ట్ ఫార్వర్డ్లో ఒకసారి చూసేయండి.
So చూసారు కదా, మొత్తం బియ్యంతో గణేషతో రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి తమలపాకులతో ఇలా చేద్దాం అనుకున్నాము. సో చేసాము, బట్ కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, దాన్ని మళ్ళీ సెట్ చేసాము యాక్చువల్గా. అది నెక్స్ట్ వస్తుంది. సో చూసారా ఎంత బాగా వచ్చిందో డెకరేషన్. సో ఇవి ఉన్నాయి కదా సైడ్వి చైన్స్ అనేవి మా డోర్ దేవుడి గదికి ఉంటాయి అన్నమాట యాక్చువల్గా, డోర్స్కి, దేవుడి గది డోర్స్కి. సో దాని నుంచి పెట్టాము. దాని తర్వాత తమలపాకులు అక్కడక్కడ పెట్టి ఫ్లవర్స్ పెట్టాము. దాని తర్వాత పైన మామిడాకులు అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి యాక్చువల్గా. లాస్ట్లో మొత్తం కంప్లీట్ అయ్యాక అక్కడ పిల్లల్ని కూర్చోబెడితే నిజంగా చాలా కలగా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి తమలపాకులు వినాయకుడిని రెడీ చేస్తున్నాం అనమాట. సో నామాలు పెడుతున్నాము. సో మామూలుగా 3 నామాలు పెట్టి పైన రెడ్ బొట్టు పెడదాం అనుకున్నాము. సో అలాగే పెట్టాము. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది తమలపాకులు గణేష్ కూడా. సో ఇక్కడ మా కజిన్ పెడుతుంది అవి. సో అది కూడా కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మా పాపకి చేద్దాం అనుకున్నాము. సో అందుకనే ఇక్కడ కాజుతో 2 అని రాస్తున్నాం అనమాట. సో తనది అయిపోయిన వెంటనే నెక్స్ట్ మా కజిన్ వాళ్ళ బాబుకి కూడా రెడీ చేసాము. వాడిని రెడీ చేస్తే అయితే ఫుల్ ఫన్ ఉంది, చూసేయండి నెక్స్ట్. సో 2 అని రెడీ చేసేసి ఫస్ట్ అయితే మా పాపది కంప్లీట్ చేసాం ఫోటోషూట్. సో నెక్స్ట్ వాడిది రెడీ చేయడం అనేది చాలా పెద్ద ప్రాబ్లం అయిందనమాట. వాడు అసలు ఎవ్వరి మాట వినడు. వాడు యాక్చువల్గా 8 months old అనమాట. సో చూడండి బొట్టు పెట్టడానికి ఎంత సతాయిస్తున్నాడో, వాడితో చాలా టైం వేస్ట్ అయిపోయిందనమాట. ఆ బొట్టు పెట్టడానికి వాడు సేమ్ యాక్చువల్గా గణేష్కి ఎలా అయితే 3 బొట్లు పెట్టి రెడ్ బొట్టు పెట్టారో నామాలు అలా పెడతాం అనుకున్నాము. అస్సలు వాడు కోఆపరేట్ చేయలేదు.
అసలు లాస్ట్కి ఎలా ఎండప్ అయిందో చూడండి, ఏ బొట్టు పెట్టామో. నెక్స్ట్ అయితే వీళ్ళు ఏదో పెట్టేశారు, నేను పెద్ద పెట్టేద్దామని నేను వెళ్ళిపోయాను. ఇగో నేను పెడుతున్నాను ఇక్కడ. వాడు నన్ను కూడా పెట్టనివ్వట్లేదు, ఎంత ఏడుస్తున్నాడో. యాక్చువల్గా ఒక దగ్గర ఊరుకున్నాడు పెట్టేటప్పుడు, కానీ అప్పటికేంటంటే అందులో బొట్టు లేదనమాట, అయిపోయింది.
సో చూసారా లాస్ట్కి ఎలా పెట్టామో, రెడ్ పెట్టేసి కింద వైట్ చుక్క పెట్టేసాము. ఇంకా నయం అదైనా పెట్టనిచ్చాడు. చాలా కష్టమైంది వాడితో నిజంగా, చాలా టైం.
చూడండి షర్ట్ వేస్తుంటే కూడా వాడు ఎంత ఏడుస్తున్నాడు అంటే అసలు అంటే అసలు వాడిని రెడీ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిందనమాట. వాడు ఏదో ఒకటి ఇస్తే కానీ వాడు ఒప్పుకోవట్లేదు, అది కూడా గుంజుకొని దాన్ని కూడా పీకేస్తున్నాడు. సో ఇక్కడైతే మా పాపకి రెడీ చేసేసాము. తనదేం లేదు, జస్ట్ నార్మల్గా డ్రెస్ వేసేసాము, తనకేం తెలియదు కూడా. అక్కడ వేసేసి పెట్టి ఫోటోషూట్ చేస్తున్నాము. సో ఫైనల్గా అయితే వీడు ఇక్కడ రెడీ అయిపోయాడు, కూర్చున్నాడు కన్నయ్య. సో వీడికి 7 అని రాసాము. వాడు పైకి చూడట్లేదని వాడి చేతిలో ఉంది, వాళ్ళ అమ్మ లాగేసింది. సో అందుకని పైకి చూస్తున్నాడు. చూస్తుంటే ఫొటోస్ తీస్తున్నారనమాట. వీడిని ఇక్కడ వేసాము. వేసేసరికి వాడు మొత్తం ఆ తమలపాకులు వినాయకుడు అంతా లాగేశాడనమాట. అస్సలు ఉండట్లేదు వాడు, 7 months కాబట్టి మొత్తం అటు ఇటు దొర్లేస్తున్నాడు. డెకరేషన్ మొత్తం తీసేసి బటర్ఫ్లైస్ అన్నీ అటు ఇటు చేసేస్తున్నాడు అనమాట. సో మా వాళ్ళు చూడండి, వాళ్ళ మమ్మీ పిన్నిలు అందరూ ఎంత కష్టపడుతున్నారో ఫోటోషూట్ చేయడానికి వాడికి. వాడు అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. చాలా అంటే చాలా ఫన్ అయింది ఈ వ్లాగ్ మాత్రం. నిజంగా సౌండ్ ఉంటే సూపర్ ఉండేది, కానీ నేను చాలా ఫీల్ అవుతున్నాను. యాక్చువల్గా నేను మిక్ ఆన్ చేసి ఉంటే చాలా బాగుండేది, బట్ నేను ఏం చేశానంటే ఫోన్కి కనెక్ట్ చేసేసి మిక్ ఆఫ్ చేసేసాను. సో ఏమీ రావట్లేదు వాయిస్ అనేది. సో వాయిస్ వచ్చింటే వీళ్ళ ఏడుపులు నవ్వులు చాలా అంటే చాలా ఫన్గా ఉండేది. సో అలా అయిపోయింది, నా మిస్టేక్ వల్ల రికార్డ్ చేయలేకపోయాను. సో ఇదన్నమాట. నెక్స్ట్ అయితే మా పాపను కూడా ఇక్కడ పెట్టాము, ఇద్దరికి కలిపి తీద్దామని. సో 2 7 ఏం లేదు, అన్నీ తీసేసాము యాక్చువల్గా. ఇక్కడ మా వాళ్ళందరూ వాళ్ళని బాగా ఎంటర్టైన్ చేస్తున్నారనమాట చూడ్డానికి, వాళ్ళిద్దరు అలా చూస్తున్నారు. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్, మీ అందరికీ నచ్చింటుందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you all, bye bye, have a good day.